Hi hello this is Shaila, welcome back to Ybrant.
Mega hero Varun Tej career ప్రస్తుతం చాలా వీక్గా ఉంది. ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎలాంటి విభిన్నమైన పాత్రలు వేసినా ఫలితం మాత్రం రావడం లేదు. వరుణ్ తేజ్ ఒక కమర్షియల్ సక్సెస్ అందుకుని చాలా కాలమైపోయింది. ఇటీవల రిలీజ్ అయిన మట్కా కూడా ఘోరంగా ఫెయిల్ అయింది. దీంతో ఏం చేయాలా అనే ఆలోచనలో వరుణ్ తేజ్ ఉన్నాడు. అయితే ఇలాంటి సమయంలో ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అదేంటంటే ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ కాంబోలో spirit అనే చిత్రం రానుంది. ఇందులో నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ పాత్రలో ప్రభాస్ నటించబోతున్నారు. అయితే ఈ సినిమాలో మెగా హీరో వరుణ్ తేజ్ని ఒక విలన్ రోల్కి సెలెక్ట్ చేశారంటూ టాక్ నడుస్తోంది. ఇది నిజమో కాదో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం వైరల్ అవుతోంది. ముఖ్యంగా ప్రభాస్ ముందు వరుణ్ తేజ్ విలన్గా కరెక్ట్గా సరిపోతాడంటూ రెబల్ ఫ్యాన్స్ కూడా అంటున్నారు. ఎందుకంటే వరుణ్ తేజ్ ఆరడుగుల పైనే ఉంటాడు, పైగా బాడీ కూడా అదిరిపోతుంది. దీంతో ప్రభాస్ ముందు సరిగ్గా సరిపోతాడంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఇదే సందర్భంలో గతంలో ప్రభాస్ నుంచి వరుణ్ తేజ్ మాట్లాడిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గతంలో వరుణ్ తేజ్ సినిమా ఈవెంట్కి ప్రభాస్ గెస్ట్గా వెళ్లారు. ఆ సమయంలో ప్రభాస్ గురించి వరుణ్ తేజ్ చాలా గొప్పగా మాట్లాడాడు. నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, నేను ఛత్రపతి నుంచో బాహుబలి నుంచో ఆయన ఫ్యాన్ కాదు. ఈశ్వర్ సినిమా అప్పుడే నేను ఫస్ట్ డే మార్నింగ్ షోకి వెళ్ళాను. అంత ఇష్టం ప్రభాస్ అంటే. ఆయనలో స్టేజ్ పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది అంటూ వరుణ్ తేజ్ అన్నాడు. ఈ వీడియోని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు ఫ్యాన్స్. అప్పట్లోనే వరుణ్ తేజ్ ఓ హింట్ ఇచ్చాడని, ప్రభాస్తో నటించాలని వరుణ్కి ఎప్పటినుంచో కోరిక ఉందంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. ఖచ్చితంగా ఈ కాంబోలో అదిరిపోతుందని అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ చిత్రం కాస్టింగ్ గురించి ఇప్పటి వరకు సందీప్ రెడ్డి చెప్పలేదు. ప్రస్తుతానికైతే spirit స్క్రిప్ట్ వర్క్తో ఆయన బిజీగా ఉన్నారు. కానీ సాధారణంగానే సందీప్ రెడ్డి కాస్టింగ్ సెలెక్షన్ చాలా బాగుంటుంది. యానిమల్ సినిమాకి విలన్గా బాబీ డియోల్ని సెలెక్ట్ చేసుకోవడం ఏ రేంజ్లో క్లిక్ అయిందో తెలిసిందే. ఈ సినిమాతో బాబీ కెరియరే టర్న్ అయిపోయింది. మరి ఇప్పుడు వరుణ్ తేజ్ని కూడా అలానే ఏమైనా ట్రాక్లోకి తెస్తాడేమో చూడాలి.